Hi students, welcome to Economy venkatesh sir online classes. నేను మీ Economy venkatesh సార్ని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవల రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు అనేవి జరిగాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మనకి పదే పదే చెప్తూనే ఉన్నాడు, విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి మెగా డిఎస్సి కింద ఏవైతే పోస్టులు ఉన్నాయో ఆ పోస్టులన్నింటినీ కూడా మేము పూర్తి చేస్తాము. ఖచ్చితంగా విద్యార్థులు మీ పని మీరు పూర్తి చేస్తూ ఉండండి. నోటిఫికేషన్ ఇచ్చి విద్యార్థులు శిక్షణ సారీ ఉపాధ్యాయులు శిక్షణ ఇచ్చి ఈ విద్యా సంవత్సరం ప్రారంభం నాటికలు తీసుకునే బాధ్యత మాది అని చాలా సమావేశాలు చెప్తూనే ఉన్నారు. అయినా ఇప్పటికీ కూడా విద్యార్థులు నమ్మడం లేదు. విద్యార్థులు ఇప్పటికీ కూడా మేల్కొనడం లేదు. టెట్ ఎగ్జామ్ అయిపోయింది కదా మిత్రమా, డిఎస్సి సిలబస్ కూడా ఇచ్చేశారు. దీన్ని బట్టి మీరు ప్రిపేర్ అవుతూ ఉండండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మార్చిలో మేము MLC ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత మేము నోటిఫికేషన్ ఖచ్చితంగా ఇచ్చి తీరుతాము అని ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నారు. వాళ్ళు MLC ఎలక్షన్ అయిపోయిన తర్వాత అంటే మార్చి పదహైదు నాటికి నోటిఫికేషన్ కనుక వస్తే మే మాసంలో అట్లా ఎగ్జామ్ ఉండడం అనేది జరుగుతుంది. మే మాసంలో అంటే ఒక నలభై ఐదు రోజుల సమయం ఇచ్చి కానీ లేదా నలభై రోజుల సమయం ఇచ్చి కానీ మనకు డిఎస్సి ఎగ్జామినేషన్ అనేది పెట్టడం అనేది జరుగుతుంది. మరి ఈ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎగ్జామినేషన్కి మనకు ఉన్నటువంటి సమయం ఏదైతే ఉందో ఆ సమయంని విద్యార్థులు రివిజన్కు కేటాయించుకోండి. రివిజన్కు కేటాయించుకున్నటువంటి సమయంలో మీరు కొత్తగా ప్రిపరేషన్ ప్రారంభిస్తే మీరు అనుకున్నటువంటి జాబ్ని మీరు సాధించలేరు. కాబట్టి ఇప్పటి నుంచే మీరు పక్కా ప్లాన్ ప్రకారం అదేవిధంగా సిలబస్ అనుగుణంగా టెక్స్ట్ బుక్స్ దగ్గర పెట్టుకొని ప్రతి ఒక్క టాపిక్ని చదువుతూ ఆయా టాపిక్ల పైన ఖచ్చితంగా బిట్స్ రాసే ప్రయత్నం చేయండి. మిత్రమా, మీరు ఉద్యోగం సాధించాలనుకుంటే నేను ఎప్పుడూ కూడా నేను ఫాలో అయితే ఏమనేసి అంటే నాకున్నటువంటి చిన్న అనుభవం ప్రకారం బయట నేను చాలా ఆఫ్లైన్ ఇన్స్టిట్యూట్లో చెప్తాను కాబట్టి నాకున్నటువంటి అనుభవం ఏమనేసి అంటే, ఎవరైనా కానీ ఒక ప్రభుత్వ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నప్పుడు సిలబస్ను దగ్గర పెట్టుకొని ప్రిపేర్ అవ్వాలి. టెక్స్ట్ బుక్లు పెద్ద పెద్ద టెక్స్ట్ బుక్లు చదివేస్తే పక్కన పెట్టేస్తే అయిపోదు. ఏదైనా ఒక టాపిక్ని చదివిన తర్వాత ఒక టాపిక్ని మనం పది సార్లు చదువు చదివాము అంటే అదే టాపిక్ పైన మనం ఇరవై సార్లు బిట్స్ ప్రాక్టీస్ చేసినప్పుడు నీకు ఆ సబ్జెక్ట్ పైన గ్రిప్ పెరుగుతుంది. నీకు ఆ సబ్జెక్ట్ పైన, ఆ టాపిక్ పైన నీకు మంచి గ్రిప్ వస్తుంది, పట్టుదల వస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైనా కానీ భారతరత్న అవార్డుల గురించి ఉందాం. భారతరత్న అవార్డుల గురించి మొట్టమొదటిసారిగా నువ్వు ఒక్కసారి చదువుతావు, అర్థం కాదు. రెండు సార్లు చదువుతావు, అర్థం కాదు. మూడు సార్లు చదివిన తర్వాత నీకు అర్థమవుతుంది. ఆ అర్థమైన తర్వాత ఆ టాపిక్ పైన, భారతరత్న అవార్డ్స్ పైన కొన్ని బిట్స్ ప్రాక్టీస్ చేయండి. బిట్స్ ని ప్రాక్టీస్ చేసేసిన తర్వాత మళ్ళీ అదే టాపిక్ ని మళ్ళీ చదవండి. ఆ టాపిక్ ని మళ్ళీ తిరిగి అదే టాపిక్ పైన బిట్స్ ప్రాక్టీస్ చేయండి. మీకు ఆ టాపిక్ పైన ఎందుకు పట్టుదల పెరగదు, ఆ టాపిక్ పైన మీకు ఎందుకు గ్రిప్ పెరగదు, ఆ టాపిక్ పైన చేసినటువంటి బిట్స్ ప్రాక్టీస్ ఏవైతే ఉన్నాయో అదే మాదిరిగా మిగతా టాపిక్లు కూడా చేస్తే నువ్వు ఎప్పటికీ కూడా మూడు నెలల తర్వాత బుక్ ఎత్తుకున్నా కూడా ఆ టాపిక్ పైన నువ్వు మర్చిపోలేవు. ఓకేనా? మేము ఈరోజు అంత అనర్గళంగా చెప్తున్నాం అనేసి అంటే, మార్నింగ్ క్లాసు చెప్పాలనుకుంటే రాత్రంతా మేలుకొని పదికి ఇరవై సార్లు ప్రాక్టీస్ చేసి క్లాస్కి వెళ్తాం. అంటే మేము ఎంత ప్రాక్టీస్ చేస్తే మేము అంత అనర్గళంగా చెప్పగలుగుతాం. కాబట్టి ఎప్పుడు కూడా మీకు కూడా అంత పాయింట్ ఆఫ్ వ్యూ అంత అనర్గళంగా మీకు అంత చూడకుండా మీరు ఆన్సర్ చేయగలగాలి. చూడకుండా అడిగిన ప్రశ్న కంటే సమాధానం చెప్పాలంటే మీరు బిట్స్ ప్రాక్టీస్ చేయాలి. ఓకేనా? ఉన్నటువంటి ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకోండి. అందుకే నేనేం చేశానంటే A P D S C, A P D S C S A social వాళ్ళకి, ఎస్ఏ సోషల్ వాళ్ళకి పది రివిజన్ గ్రాండ్ టెస్టులు నేను ప్రారంభించాను. పది రివిజన్ గ్రాండ్ టెస్టులను నేను ప్రారంభించడం అనేది జరిగినది. ఈ పది రివిజన్ గ్రాండ్ టెస్టులు కూడా ఒక్కొక్క గ్రాండ్ టెస్ట్ నూట అరవై మార్కులకి ఎగ్జామ్ ఉండడం అనేది జరుగుతుంది. యాజ్ యూజువల్ గా syllabus, mains syllabus, mains examination ఎలా అయితే ఉంటుందో అలా వెయిటేజ్ ప్రకారం ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మేము రాష్ట్ర స్థాయి అధ్యాపకుల చేత ప్రిపేర్ చేసి మన యాప్ లో అప్లోడ్ చేయడం అనేది జరిగినది. ఈ పది రివిజన్ గ్రాండ్ టెస్టులు మీరు చదివితే దీనికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమనేసి అంటే, పది రివిజన్ గ్రాండ్ టెస్టులు మీరు కనుక ప్రాక్టీస్ చేస్తే ఏపీ డిఎస్సి ఎస్ఏ సిలబస్ లో ఉన్నటువంటి సిలబస్ ను మొత్తము కూడా మీరు చదివినట్టే ఆ విధంగా బిట్స్ ప్రిపేర్ చేయడం అనేది జరిగినది. ఈ బిట్స్ పది రివిజన్ గ్రాండ్ టెస్ట్ కూడా మన యాప్ లో కేవలం ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ కే ఇస్తున్నాం. ఈ పది రివిజన్ గ్రాండ్ టెస్ట్ కూడా మేము పీడిఎఫ్ ని తీసుకొని జిరాక్స్ చేయించుకుంటాం సార్. జిరాక్స్ చేసుకుని మేము మామూలుగా నార్మల్ గా ప్రాక్టీస్ చేసుకుంటాం సార్ ఆఫ్లైన్ లో అనేసి అంటే, పీడిఎఫ్ డౌన్లోడ్ ఆప్షన్ కావాలనుకుంటే క్రింది ఇవ్వబడినటువంటి నెంబర్ కి వాట్సాప్ మెసేజ్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ చేసే ప్రయత్నం చేయండి. ఓకేనా? ఇది ఏపీ డిఎస్సి వాళ్ళకి సంబంధించినటువంటిది. అదేవిధంగా ఏపీ ఎస్జిటి వాళ్ళకి సంబంధించి, ఏపీ డిఎస్సి ఎస్జిటి వాళ్ళకి సంబంధించి నేను దాదాపు అరవై డిఎస్సి ప్రీవియస్ పేపర్లను పరిగణలోకి తీసుకొని ఈ current affairs, G K current affairs లో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ లో బిట్స్ ఎక్కడి నుంచి అడుగుతున్నాడు అనే దాన్ని ఈ నాడిని పసిగట్టి మీకోసమే వన్ వర్డ్ ఆన్సర్స్ లో వన్ లైన్ లో మీకు థౌజండ్ బిట్స్ ని తీసుకురావడం అనేది జరిగింది. ఈ థౌజండ్ బిట్స్ ని కూడా మన యాప్ లో, మన యాప్ పేరు వచ్చి Economy venkatesh sir అనే online app, economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ ప్లే స్టోర్ వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. G K and current affairs thousand bits మన యాప్ లో ఇప్పటికే అప్లోడ్ చేయమని జరిగినది. ఈ థౌసండ్ బిట్స్ కనుక మీరు బాగా చదివితే మంచి మార్కులు తెచ్చుకోవచ్చు డిఎస్సిలో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ లో. ఓకేనా? ఎస్జిటి వాళ్ళైనా కావచ్చు, ఎస్ఏ వాళ్ళైనా కావచ్చు, ఈ థౌసండ్ బిట్స్ బాగా చదవండి. అదేవిధంగా ఈ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ నేను బ్రహ్మాండంగా అప్లోడ్ చేస్తానని మీరు ఒకసారి గమనించవచ్చు. ఈ థౌసండ్ బిట్స్ ని కూడా మీరు కేవలం త్రీ నైన్టీ నైన్ రూపీస్ గా మన Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ లో మీరు పొందవచ్చు. ఓకేనా? ఇది కేవలం మీకు ఆన్లైన్ లో మాత్రమే కాదు, ఒకవేళ మేము జిరాక్స్ తీయించుకొని మేము చదువుకుంటాం సార్, మేము రాయలేము సార్, ఆ బిట్స్ మేము జిరాక్స్ తీసుకొని చదివించుకుంటాం చదువుకుంటాం సార్ అంటే మీకు పీడిఎఫ్ డౌన్లోడ్ ఆప్షన్ కావాలనుకుంటే క్రింద ఇవ్వబడినటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ చేసే ప్రయత్నం చేయండి. నార్మల్ కాల్స్ అనేవి రావు. ఓకేనా? ఇప్పుడే మన యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఈ test series బాగా ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. మిత్రమా, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కనుక మీరు మేల్కొంటే లాభం లేదు. నోటిఫికేషన్ రాకముందే మీరు బాగా చదవండి. డిఎస్సిలో మంచి మార్కులు తెచ్చుకొని ఖచ్చితంగా మీరు విజయాన్ని సాధించగలరు. ఓకేనా? అదేవిధంగా మీకు రోజు కరెంట్ అఫైర్స్ చదవడం అనేది చాలా కష్టంగా ఉండొచ్చు. కానీ రోజు కరెంట్ అఫైర్స్ ఒక పేపర్ చదివితే సరిపోతుందా అంటే ఒక పేపర్ చదివితే సరిపోదు మిత్రమా. దాదాపు నాలుగైదు పేపర్లు ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్ కోసం చదవాలి. నేను రోజుకు పది నుంచి పన్నెండు న్యూస్ పేపర్లను చదువుతూ ఉంటాను. ఈ పది నుంచి పన్నెండు న్యూస్ పేపర్లు వచ్చేటటువంటి మెయిన్ మెయిన్ టాపిక్స్ ఏవైతే ఉంటాయి కరెంట్ అఫైర్స్ లో భాగంగా వాటిని నేను కట్ చేసి ఆ ఆ కటింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మన వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. డైలీ చేస్తాము. ఆ వాటిని మాత్రం మీరు చదివితే చాలు కరెంట్ అఫైర్స్కి, ఇంకేం చదవాల్సిన అవసరం లేదు. మరి ఆ వాట్సాప్ ఛానల్ లింకులో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే క్రింద డిస్క్రిప్షన్ ఇవ్వబడినటువంటి లింకులో మీరు క్లిక్ చేసి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. పైన ఫాలో ఉంటే ఫాలో కొట్టండి. ఫాలో ఫాలో దగ్గరనే బెల్ బటన్ వస్తుంది. బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క పోస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఒక ప్రాసెస్ మన వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వాలంటే. మన వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వాలంటే రెండో ప్రాసెస్ ఏమనేసి అంటే క్రింద ఇవ్వబడినటువంటి నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేస్తే చాలు, మీకు ఆటోమేటిక్గా లింక్ వస్తుంది. ఆ లింక్ని క్లిక్ చేస్తే డైరెక్ట్ మీరు వాట్సాప్ ఛానల్లోకి వెళ్ళిపోతారు. సేమ్ ఫాలో కొట్టి బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క పోస్ట్ మీకు నోటిఫికేషన్ రావడం అనేది జరుగుతుంది. మిత్రమా, మళ్ళీ చెప్తున్నాను, పదహారు వేల పోస్టులు ఉన్నాయన్నమాట మర్చిపోవద్దు. ఈ పదహారు వేల పోస్టులు మనకి డిజిట్ అనేది చాలా పెద్ద నెంబరు. ఆ మాత్రం కష్టపడినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా జాబ్లు వస్తాయి.
ఎగ్జామ్ అయిపోయిన తర్వాత, నోటిఫికేషన్ ముగిసిన తర్వాత, అందరికీ జాబ్లు వచ్చిన తర్వాత మనం చదివి ఉంటే బాగుండేమో అని బాధపడటానికంటే ముందునే టెక్స్ట్ బుక్లు కొనుక్కొని మన యాప్లో ఈ Economy కానీ, సారీ ఈ కరెంట్ అఫైర్స్ కానీ, జీకే కానీ, మన ఏపీడిఎస్ఎస్ఏ గ్రాండ్ టెస్ట్లు కానీ వీటన్ని కూడా బాగా ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీకు ఒకవేళ మన యాప్లో ఈ కోర్సు పర్చేజ్ చేయడానికి అవగాహన లేకపోతే క్రింద ఇవ్వబడినటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన వాట్సాప్ ఛానల్ లింక్లో జాయిన్ అవ్వండి. నాతో కనుక మీరు మాట్లాడుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ వాట్సాప్ కాల్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి లింక్ షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Economy Venkatesh sir online online యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Thank you, thank you so much.